తిన్నావా?
ఇలా సార్.
ఏం తిన్నావు? నువ్వు పన్ను వేయించినావు కదా, నేను గుర్తుపట్టే చూడు. నంద్యాల పాణ్యం, పాణ్యం అంటే నంద్యాల సరే కదా. అబ్బా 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 అబ్బా.
ఇదే సార్ ఎక్కువ.
ఇంకా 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 పళ్ళు అన్నాయి కదా, అన్నయ్య లేదా?
అన్నాయి సార్.
ఇంకా ఇంకా
అమ్మా.
రిలాక్స్గా ఉండు, ఫ్రీగా ఉండు, ఫ్రీగా ఉండు, రిలాక్స్, ఫ్రీగా. ఓకే, జస్ట్ ఇలా ఇలా పడుకో. ఓకే ఓకే. పళ్ళ పళ్ళు అన్నాయి కదా నీ అన్నయ్య. ఓకే, అయిపోయింది అయిపోయింది. Just relax. నడుము నొప్పి ఇక్కడ వస్తుందా? ఈ ప్లేస్ వస్తుందా? ఓకే, వంగినప్పుడు వస్తుంది అనమాట.
వంగినప్పుడు చేస్తాను.
ఓకే, మనకి పిల్లలు ఎంతమంది అమ్మా?
పని ఎక్కువైనప్పుడు. ముగ్గురు సార్.
ముగ్గురు పిల్లలా? మా పిల్లలా? ఆరు పిల్లలు అందరూ?
కొడుకు పెద్దోడు సార్.
ఇద్దరు మా పిల్లలా?
ఒక్కడే.
ఇవి పళ్ళు అన్నయ్య?
అన్నయ్య సార్.
అన్నయ్య మళ్ళా పళ్ళు అంటాయమ్మా, అంతే ఏం లేదు, ఇట్లాగనే ఫ్రీ. ఓకే, పళ్ళు అన్నయ్య అన్నలే కదా మరి.
అదే సార్.
నువ్వు గట్టి అంటే నమ్మకం ఉంది కదా, అంతే వస్తాయి. ఓకే ఓకే, నీకు ఇంత ధైర్యం ఉందని గ్రేటే. Okay, just relax, just relax, ఏం కాదులే, జస్ట్ కాదు. Okay, just relax. Okay okay, ఇక్కడ కదా వచ్చేది. ఓకే, జస్ట్ రిలాక్స్గా ఉండమ్మా, జస్ట్ రిలాక్స్గా ఉండు. ఓకే, జస్ట్ రిలాక్స్ ఉండు. ఫ్రీ ఇంకా. Okay, just wait, just wait. Okay.